Welcome to my channel Kaustubham.
అన్యాయంగా ఒకరిని నొప్పించి నీవు పొందే ఆనందం మూన్నాళ్ళ ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురు నీ మూడు తరాలకు సరిపడే శిక్ష తగులుతుందని గుర్తుంచుకో. సమయానికి అందుబాటులో లేనిది ఏదైనా వృధానే. అది మనిషైనా మాటైనా సరే. మనం దూరం చేసుకోవాల్సిన ఐదు ముఖ్యమైన సందర్భాలు. ఒకటి, అందరినీ సహాయం కోసం అడగటం. రెండు, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం. మూడు, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలలో జీవించటం. నాలుగు, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం. ఐదు, చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం.
మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధమవుతుందని గుర్తుంచుకో.
మన మైండ్ మాటల్ని గుర్తుంచుకుంటుంది, మనసు అనుభూతుల్ని దాచుకుంటుంది. మైండ్ ఏదో ఒకరోజు మర్చిపోతుంది, మనసు మాత్రం ఎప్పటికీ మర్చిపోదు. చక్కని దుస్తులు గలవాడు సభలో జయించి రాణిస్తాడు. గోవులు గలవాడు తిండి ఆశను జయిస్తాడు. వాహనం గలవాడు మార్గాన్ని జయిస్తాడు. సత్ప్రవర్తన గలవాడు సర్వము జయిస్తాడు. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతాడు. అదే ఒకడు నాశనమవుతుంటే లోపల సంతోషిస్తూ బయటకు బాధ నటిస్తాడు. ప్రపంచమే ఒక రంగస్థలం. మనుషులే మహానటులు. ఊరికే అనలేదు మహానుభావులు అని.
Thanks for watching. Like, share and subscribe my channel.